హాయ్ అండి అందరికీ. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇది ఒక పెద్ద ప్రాబ్లం అని అయితే చెప్పాలి. అది ఏంటంటే మనం కామన్గా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఈ విధంగానైతే ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి దానిపైన పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు సంకలు అనేది అతుకులు పడుతూ ఉంటాయి, అవునా కాదా? అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి లైనింగ్ దాని మీద పరిచినప్పుడు ఇలా కాకుండా ఇలా చిన్న చేతులు కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకు అయితే మనకైతే క్లాత్ ఏ ఏ విధంగా ఫోల్డ్ చేస్తే సంకలో జాయింట్లు అనేది పడదనేది ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. అయితే మీరు ఇలా కట్ చేసుకోవాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ కింది పార్టు అంటే back part front part already తీసి పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ నాకు ఐడియా ఉంది కాబట్టి ఇలానైతే ఫోల్డింగ్ చేస్తున్నాను. మీరైతే ముందే వెనక భాగం ముందు భాగం అయితే కట్ చేసుకోవాలి. దాని తర్వాతనే ఇదైతే ట్రై చేయండి అబ్బా, ఎందుకంటే ఏమన్నా తక్కువ ఎక్కువ వచ్చిందంటే మళ్ళీ నన్నే తిట్టుకుంటారు కాబట్టి. ఇలా పైనుంచి మనం రెండు మడతలు హ్యాండ్ సైజుని బట్టి, అంటే హ్యాండ్ హైట్ ఎంత ఉన్నది, చిన్న హ్యాండ్ అయితేనే ఓకే, పెద్ద హ్యాండ్కి అయితే కష్టం అవుతుందండి, చిన్న చేతులు కాబట్టి ఇది మీకైతే చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసి మనం కట్ చేసిన లైనింగ్ హ్యాండ్ వచ్చేసి దీని మీద పరుచుకోవాలి. పరుచుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక మీరు కట్ చేసినట్టయితే చేతికి చంక భాగంలో మెయిన్ క్లాత్ ఎక్కడ జాయింట్ అనేది పడదు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి, డిజైన్ బట్టి కూడా ఉంటుంది అనమాట ఇలా కట్ చేయడం అనేది. ఏదైనా ఫ్లవర్స్ అడ్డం లైన్స్ అలాంటివి వచ్చినప్పుడు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే మామూలుగా అంతా ఒకేలాగా ఉంది కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు మనకు చంకలో జాయింట్ అనేది మెయిన్ క్లాత్కి అయితే ఎక్కడా పడదు. చూసారు కదా, ఇది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా.